హాయ్ అండి, వర్షం పడుతుంది కదా, మీ ఇంట్లో పకోడీలు బజ్జీలు చేసే ఉంటారు. వర్షం పడుతుంది, పైగా ఆదివారం ఏదో ఒకటి పిల్లలకు చేసి పెట్టాలి, లేకపోతే ఇల్లు తీసి పందిరి వేస్తారు. బజ్జీలు చేయమని మిరపకాయలు తెచ్చారు మా వారు. అయితే నేను చెయ్యను అన్నాను. popcorn చేయమని ఈ ప్యాకెట్స్ తెచ్చారు మా పిల్లలు. తప్పుతుందా, చేయాలి కదా. నిజం చెప్పాలంటే వర్షం పడుతుంది కాబట్టి బయట నుంచి వేడివేడిగా పకోడీలు బజ్జీలు తెస్తే బాగుండు, ఎంచక్కా టీ పెట్టుకొని తాగుతూ అవి తింటూ వర్షాన్ని ఎంజాయ్ చేయాలని మనకి ఉంటుంది. కానీ ఆ పని మనకే చేయమని అంటే చిరాకు వస్తుంది. ఏం చేస్తాం, తప్పదు కదా. నేను ఎప్పుడు చేసినా సరే ఇందులో గింజలు ఉండిపోతున్నాయి, అందుకే ఒక్కొక్క ప్యాకెట్ చేస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా కుక్కర్లోనే చేస్తానండి, ఎందుకంటే అవి తుల్లినా సరే మొఖాన తుల్లవు కాబట్టి. కళాయిలో చేసామనుకోండి లోతు తక్కువ కాబట్టి కప్పు తీసేటప్పుడు తుల్లిపోతుంది, అందుకే నేను ఎప్పుడు ఇందులోనే చేస్తానండి. ఇదైతే రెండు నిమిషాల్లో అయిపోతుంది కాబట్టి పిల్లలకి చేసి పెట్టివచ్చు, అందుకే popcorn చేశాను ఫ్రెండ్స్. సరే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.